హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చరణ్ తేజ. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు సరైన చోటే ఉన్నారు. నేను మీ చరణ్ తేజ. మరియు ఈరోజు మనం మాట్లాడుకోబోయే సినిమా ఒక కల్ట్ క్లాసిక్, ఒక ఎవర్ గ్రీన్ గేమ్, అదే స్వయం కృషి. ఈ సినిమా గురించి కొన్ని ఆసక్తికరమైన తెలియని నీతి కథలు, దాని లెగసీ మరియు ఎందుకు ఈ సినిమా ఇప్పటికీ అందరి గుండెలో నిలిచిపోయిందో ఈ వీడియోలో చూద్దాం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఇంకా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, మర్చిపోవద్దు. సో రెడీనా? Let's dive in. 1987 September 3న విడుదలైన స్వయం కృషి ఒక టాలీవుడ్ మాస్టర్ పీస్. దర్శకుడు కె విశ్వనాథ్ గారి చేతిలో రూపొందిన ఈ సినిమా మెగాస్టార్ చిరంజీవి, విజయశాంతి, సుమలత లాంటి అద్భుత నటీ నటులతో తెరకెక్కింది. ఈ సినిమా కథ సాంబయ్య అనే అనాథ చెప్పులు కుట్టే వ్యక్తి జీవితం చుట్టూ తిరుగుతుంది. అతను తన అక్క పిల్లాడైన చిన్న మరియు అనాథ అమ్మాయి శారదని చేరదీస్తాడు. కష్టపడి పనిచేసి స్వయం కృషితో జీవితంలో ఎదగడం, అదే సమయంలో చిన్న తండ్రి గోవింద్ వచ్చి అతని జీవితాన్ని తలకిందులు చేయడం. ఈ కథలో ఎమోషన్స్, డ్రామా మరియు ఒక గొప్ప సందేశం ఉన్నాయి. ఈ సినిమా ఒక సాధారణ కథ అయితే కాదు. ఇది కష్టపడి జీవితంలో గెలవడం, నీతి మరియు మానవ సంబంధాల విలువను చూపిస్తుంది. కె విశ్వనాథ్ గారు ఈ సినిమాతో టాలీవుడ్లో ఒక కొత్త ట్రెండ్ సెట్ చేశారు. ఇది కేవలం ఎంటర్టైన్మెంట్ కోసం కాకుండా ఒక సందేశాన్ని అందించే సినిమాగా నిలిచింది. ఇప్పుడు స్వయం కృషి గురించి కొన్ని తెలియని విషయాలు చూద్దాం. ఇవి మీకు ఆశ్చర్యం కూడా కలిగించవచ్చు. స్వయం కృషి కేవలం టాలీవుడ్లోనే కాదు, అంతర్జాతీయంగా కూడా గుర్తింపు పొందింది. ఈ cinema International Film Festival of India, Asia Pacific Film ఫెస్టివల్లో ప్రదర్శించబడింది. అంతేకాదు, ఇది రష్యన్ భాషలో డబ్ చేయబడి Moscow International Film Festival special mention సెక్షన్లో స్క్రీన్ చేయబడింది. ఇది టాలీవుడ్ సినిమాకి ఎంత పెద్ద గౌరవం! ఇకపోతే చిరంజీవి గారి సినిమాలో సాంబయ్య పాత్రలో అద్భుత నటన కనబరిచారు. ఈ పాత్ర కోసం ఆయన Indian Express best actor award మరియు నంది అవార్డు గెలుచుకున్నారు. ఈ సినిమా చిరంజీవి గారిని కేవలం మాస్ హీరోగానే కాక సీరియస్ యాక్టర్గా కూడా గుర్తించేలా చేసింది. ఇక విజయశాంతి గారు గంగా పాత్రలో అద్భుతంగా నటించారు. ఆమె ఈ సినిమాకి ఫిల్మ్ఫేర్ బెస్ట్ యాక్ట్రెస్ అవార్డు గెలుచుకున్నారు. ఆమె పాత్రలో ఒక షాకింగ్ ట్విస్ట్ ఉంటుంది. గంగా తన ప్రేమ కోసం స్టెరిలైజేషన్ చేయించుకుంటుంది. ఇది ఆ కాలంలో చాలా బోల్డ్ డెసిషన్గా భావించబడింది.
ఇక ఈ సినిమాలో చిన్న పాత్రలో నటించిన మాస్టర్ అర్జున్ ఆ కాలంలో చాలా ఫేమస్ అయ్యాడు. అతని అమాయకమైన నటన సినిమాకి ఒక ఎమోషనల్ టచ్ ఇచ్చింది. కానీ ఆ తర్వాత అతని గురించి పెద్దగా సమాచారం లేకపోవడం ఒక ఆసక్తికరమైన విషయం. ఇక రమేష్ నాయుడు గారి సంగీతం ఈ సినిమాకి ప్రాణం పోసింది. చిన్ని చిన్ని కోరికలడగా అనే పాట కానీ, పారా హుషార్ అనే పాట కానీ, సిగ్గు పూబంతి ఆ పాట కానీ, సో ఇలాంటి పాటలు ఇప్పటికీ ఎవర్ గ్రీన్. ఈ పాటలు కేవలం ఎంటర్టైన్మెంట్ కోసం కాదు, కథలోని ఎమోషన్ని మరింతగా హైలైట్ చేస్తాయి. ఈ సినిమా హిందీలో ధర్మయుద్ధ్ పేరుతో డబ్ చేయబడింది. అయితే హిందీలో ఇది అంతగా ఆడలేదు, ఎందుకంటే ఈ సినిమా టాలీవుడ్ ఆడియన్స్ని సంబంధించి ఎమోషన్స్ నడిచింది. ఇకపోతే ఇంకా స్వయం కృషి ఒక సినిమా అయితే కాదు, ఒక ఎమోషన్. ఈ సినిమా టాలీవుడ్లో ఒక కల్ట్ క్లాసిక్గా నిలిచింది. దీని లెగసీ గురించి మాట్లాడుకుంటే ఈ సినిమా కష్టపడి జీవితంలో ఎదగడం, నీతిగా ఉండడం మరియు సమాజంలో ఒకరికొకరు సహాయం చేయడం వంటి విలువలను చూపించింది. ఇది యూత్ని ఇన్స్పైర్ చేసింది మరియు ఇప్పటికీ చేస్తోంది కూడా. చిరంజీవి గారు మరియు కె విశ్వనాథ్ గారి కాంబినేషన్లో టాలీవుడ్లో ఒక గోల్డెన్ ఎరా. స్వయం కృషి ఈ కాంబినేషన్లో వచ్చిన బెస్ట్ సినిమాల్లో ఒకటి. 1987లో విడుదలైన ఈ సినిమా ఇప్పటికీ రిలేటబుల్గా ఉంటుంది. కుటుంబ విలువలు, ప్రేమ, త్యాగం లాంటి థీమ్స్ ఎప్పటికీ అవుట్డేటెడ్ కావు. అందుకే ఈ cinema Jio cinema, Sun Next లాంటి ప్లాట్ఫామ్స్లో ఇప్పటికీ అందుబాటులో ఉంది. ఈ సినిమా చిరంజీవి గారికి నంది అవార్డు, విజయశాంతి గారికి ఫిల్మ్ఫేర్ అవార్డు తీసుకొచ్చింది. అలాగే ఈ సినిమా కె విశ్వనాథ్ గారి దర్శకత్వ ప్రతిభను మరోసారి నిరూపించింది. 2020లో స్వయం కృషి 33 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంలో చిరంజీవి ఫ్యాన్స్ ట్విట్టర్లో ఈ సినిమాని సెలబ్రేట్ చేశారు. ఈ సినిమా రేర్ పిక్చర్స్, డైలాగ్స్ మరియు పాటలని షేర్ చేస్తూ ట్రెండ్ చేశారు. స్వయం కృషి కేవలం ఒక సినిమా కాదు, ఒక జీవిత పాఠం. ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరూ తమ జీవితంలో కష్టపడి ఎదగాలని ఇన్స్పిరేషన్ పొందారు. చిరంజీవి గారి ఎమోషనల్ యాక్టింగ్, విజయశాంతి గారి త్యాగం మరియు కె విశ్వనాథ్ గారి దర్శకత్వం ఈ సినిమాని ఒక టైమ్లెస్ క్లాసిక్గా మార్చాయి. ఈ సినిమా సాంకేతికంగా కూడా అద్భుతం. కెమెరా వర్క్, సంగీతం మరియు స్క్రీన్ ప్లే అన్ని టాప్ నాచ్ ఉంటాయి. మీరు ఈ సినిమాని ఇంకా చూడకపోతే మాత్రం జియో సినిమా లేదా సన్ నెక్స్ట్లో ఉంది, చూసేయండి. ఆదివారం బిర్యానీ తింటూ ఈ సినిమా చూస్తే ఇంట్లో ఉన్న ఫీల్ వస్తుంది. అది ఒక రివ్యూలో చెప్పినట్టు. సో స్వయం కృషి సినిమా గురించి మనం తెలుసుకున్న కథ ఇది. ఈ సినిమా గురించి మీకు ఏమైనా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుంటే కమెంట్స్లో షేర్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ నొక్కండి. సో మన నెక్స్ట్ వీడియోస్ మీకు ఖచ్చితంగా వస్తాయి. ఇకపోతే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జై హింద్.